వీరగాథ గురించి మనం తెలుసుకుందాం. వీరగాథ అంటే శౌర్యం మరియు ధైర్యం యొక్క కథలు. ఈ కథలు మనకు ధైర్యవంతులైన వీరుల త్యాగం గురించి తెలియజేస్తాయి. అవి మన దేశాన్ని ప్రేమించడానికి మరియు సేవించడానికి మనల్ని ప్రేరేపిస్తాయి. భారతదేశ స్వాతంత్ర్యం కోసం వారు చేసిన పోరాటాన్ని ఇది మనకు గుర్తు చేస్తుంది. వీరగాథలో స్వాతంత్ర్య సమరయోధుల మరియు సైనికుల కథలు ఉంటాయి. ఇటువంటి కథలు మనకు క్రమశిక్షణ మరియు ధైర్యం యొక్క విలువను చూపిస్తాయి. ఇటువంటి కథలు మనకు దేశభక్తి మరియు ఐక్యతను నేర్పుతాయి. వారి వీరత్వాన్ని మనం ఎల్లప్పుడూ గౌరవిస్తాము.
Very good. మేజర్ సందీప్ ఉన్నిక్రిష్ణన్ వీరగాథ గురించి తెలుసుకుందామా?
మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ భారత సైన్యంలోని ప్రతిష్టాత్మకమైన నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కమాండో బృందంలో అధికారి. 2008లో ముంబైలో జరిగిన భయంకరమైన తీవ్రవాద దాడుల్లో వీరోచితంగా పోరాడి దేశం కోసం తమ ప్రాణాలు అర్పించారు.
ముంబై దాడులు 2008 నవంబర్ 26న పాకిస్తాన్ నుండి వచ్చిన ఉగ్రవాదులు ముంబైలోని ముఖ్య ప్రదేశాలలో, ముఖ్యంగా తాజ్మహల్ హోటళ్లలో దాడులకు పాల్పడ్డారు. ఈ దాడులను తిప్పికొట్టడానికి ఎన్ఎస్జి కమాండోలను రంగంలోకి దించారు. ఈ ఆపరేషన్ పేరు operation black tornado.
Very good.
Sandeep Unnikrishnan వీరోచిత పోరాటం. మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ తాజ్ హోటల్లోకి ప్రవేశించిన బృందానికి నాయకత్వం వహించారు. హోటల్లోని గదుల్లో దాక్కున్న అమాయక ప్రజలను రక్షించడం, ఉగ్రవాదులను ఏరివేయడం ఆయన లక్ష్యం. ఒక గదిలో చిక్కుకున్న పౌరులను రక్షించే క్రమంలో ఆయన సహచరుడు సునీల్ యాదవ్ తీవ్రవాదుల కాల్పుల్లో గాయపడ్డాడు. మేజర్ సందీప్ తన ప్రాణాలకు తెగించి గాయపడ్డాడు. మేజర్ సందీప్ తన ప్రాణాలకు తెగించి గాయపడిన సహచరుడిని రక్షించి సురక్షిత ప్రాంతానికి పంపించాడు. ఆ తరువాత ఉగ్రవాదుల స్థావరాలను ఖచ్చితంగా గుర్తించడానికి వారు ఉన్న గదిలోకి ఒంటరిగా దూసుకు వెళ్లారు.
మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ అమరుడు. ఉగ్రవాదులతో ముఖాముఖి పోరాటంలో మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ వారికి తీవ్ర నష్టాన్ని కలిగించారు. అయితే ఆ సమయంలో ఆయనకు వెనక నుండి బుల్లెట్లు తగిలాయి. అతను చివరిసారిగా తన సహచరులతో ఏం చెప్పాడంటే, మీరు క్రిందికి వెళ్ళండి, నేను చూసుకుంటాను. Don't come up, I will handle them. ఈ మాటలు చెబుతూనే గాయాల పాలైన వెనక్కి తగ్గకుండా చివరి శ్వాస వరకు పోరాడి వీరమరణం పొందారు. ఆయా ధైర్య సాహసాల వల్ల హోటల్లో చిక్కుకున్న అనేక మంది ప్రాణాలతో బయటపడ్డారు.
గుర్తింపు: దేశం కోసం మేజర్ సందీప్ చేసిన అత్యున్నత త్యాగానికి గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయనకు శాంతి సమయంలో సైన్యంలో ఇచ్చే శౌర్య పురస్కారం అయిన అశోక చక్రను ప్రదానం చేసింది. మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవితం దేశభక్తి, త్యాగం మరియు కర్తవ్య నిబద్ధతకు ఒక గొప్ప ఉదాహరణ.
ఈ వీరగాథ ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకం.
ఓకే పిల్లలు, మీ ఐదుగురు మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ యొక్క వీరగాథను చక్కగా వివరించారు. చాలా సంతోషం.